నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ క్యాబినెట్ చట్టాలకు సవరణ చేస్తూ కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అలాగే ఈ యొక్క కొత్త చట్టాలను ఎవరైనా ఉల్లంఘిస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు ప్రకటించారు. కొత్త డిక్రీ చట్టం ప్రకారం కువైట్లోని భద్రతా సిబ్బందిని మరియు సైనిక సిబ్బందిని అవమానించినందుకు మరియు దాడి చేసినందుకు కఠినమైన జైలు శిక్ష మరియు జరిమానాలు విధిస్తామని చెప్పి అధికారులు వెల్లడించారు. అలాగే కువైట్లోని న్యాయ మంత్రిత్వ శాఖలో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులు, పబ్లిక్ ప్రాసిక్యూషన్ సభ్యులు, పోలీస్ అధికారులు, ఆర్మీ అధికారులు లేదా నేషనల్ గార్డు అధికారులు ఎవరైనా సరే పదం లేదా సంజ్ఞ ద్వారా అవమానించినా సరే వారికి 1 సంవత్సరం జైలు శిక్ష మరియు 1000 దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పేసి, ఎవరైనా సరే పోలీసులను కానీ సైనిక సిబ్బందిని కానీ లేకపోతే పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు సంబంధించిన సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను తిట్టడం కానీ లేకపోతే ఏవైనా సంజ్ఞలు చేస్తూ వాళ్ళను కానీ తిడితే గాని అవమానిస్తే గాని వాళ్ళకు ఇటువంటి జరిమానాలు జైలు శిక్ష విధిస్తామని చెప్పి కొత్త చట్టంలో పొందుపరచడం జరిగింది. అలాగే ఎవరైనా సరే వీరిపైన దాడి చేసినా సరే అలాగే హింస చేసినప్పుడు 2 సంవత్సరాల జైలు శిక్ష మరియు 2000 దినార్ల జరిమానా విధిస్తామని చెప్పేసి అధికారులు తెలిపారు. అలాగే కువైట్ లో ఎక్కడైనా సరే గొడవలు జరుగుతూ ఉన్నప్పుడు కానీ ఏవైనా నిరసన తెలుపుతూ ఉన్నప్పుడు కానీ అలాగే ప్రజలు రోడ్లపైకి వచ్చేసి వాళ్ళ యొక్క నిరసన కానీ ధర్నాలు చేపడుతూ ఉన్నప్పుడు ఆ యొక్క గ్రూపును కానీ సమావేశాలను చెదరగొట్టే సమయంలో పోలీసుల పైన దాడి చేసిన సందర్భంలో జరిమానా మరియు జైలు శిక్ష రెట్టింపవుతూ ఉందని చెప్పి 5 సంవత్సరాలకు తగ్గకుండా జైలు శిక్ష మరియు 5000 దినార్ల జరిమానా విధిస్తామని చెప్పి, అలాగే ఇటువంటి దాడి కేసులలో 100 దినార్ల కంటే తక్కువ కాకుండా జరిమానా విధిస్తామని చెప్పేసి కొత్త చట్టంలో పొందుపరచడం జరిగింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.